హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వంకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వంకాయ కర్రీ ఏంటి, అందరూ చేసేదే కదా, దీంట్లో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? అవునండి, వంకాయ కర్రీ ఇది కూడా చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అంటే జనరల్గా ఒకరొకరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, అలాంటిదే ఈరోజు నేను చేసిన ఈ వంకాయ కర్రీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా అసలు వంకాయ కర్రీ కూరల్లో రాజు అంటారు కదా, నిజంగానే అండి. ఎందుకంటే ఇది దేంట్లో కలుపుకున్నా టేస్టీగా ఉంటుంది. అంటే అన్నంకి కానీ, చపాతీకి కానీ, రొట్టెకి కానీ దేనికైనా టేస్టీగా ఉంటుంది. మిగతా కూరలు అలా కాకుండా కొన్ని కొన్ని వాటికే బాగుంటాయి, కానీ వంకాయ మాత్రం అన్నిటికీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇక్కడ మనము ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఎప్పుడైనా వంకాయ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. అందుకని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ కొద్దిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసేసుకొని ఇక్కడ కట్ చేసుకున్న వంకాయలు వేసుకోండి. వంకాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఏ కూర కానీ లేకపోతే నాన్ వెజ్ కానీ, ఈవెన్ మీరు చికెన్ మటన్ చేస్తున్నా, ఏ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా ఫస్ట్ మనము నూనెలో ఎంత మగ్గితే మన కర్రీ అనేది రుచి అంత బాగా వస్తుందండి. అందుకని ఫస్ట్ మీరు ఏమి వేయకుండా జస్ట్ మీరు ఉప్పు వేసి అలా ఉప్పులో అది నూనెలో మగ్గించండి. అప్పుడు టేస్ట్ అనేది మనకి చాలా చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నేను చెప్పేది కరెక్టా లేదా మీకే తెలుస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ అలా నూనెలో ఒక 10-15 నిమిషాలు అంటే మనకి సగం వరకు ఉడికిపోవాలండి వంకాయలు. అప్పటి వరకు ఉడికించుకొని మూత పెట్టుకొని ఇక్కడ టమాటా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కారం మీకు స్పైసీకి తగ్గంత కారం కూడా వేసి ఇంక అన్ని టమాటా వంకాయ అంత మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మీకు తగినన్ని నీళ్ళు వేసుకోండి. మీకు గ్రేవీ ఇష్టం ఉంటే వాటర్ వేసుకోండి, లేదు మీకు ఇలాగే మనకి సెమీ గ్రేవీగా అంటే అసలు గ్రేవీ లేకుండా ఇలా సెమీ గ్రేవీ అంటే కొంచెమే నీళ్ళు చేసుకోవడం కానీ, అసలు వాటర్ వేయకుండా మనకి టమాటాలోనే వచ్చిన తడి నుంచే ఆ గ్రేవీని సరిపోతుంది అనుకుంటే అలా చేసుకున్నా బాగుంటుంది. ఇలా వాటర్ వేసుకొని చేసుకున్నా బాగుంటుంది. సో అలా నీళ్ళు పోసుకొని తగినన్ని, అది కూడా ఒక్క నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇక్కడ నువ్వుల పొడి అండి, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. కంపల్సరీ నువ్వుల పొడి ఒక స్పూను వేయండి. వేయించి పొడి చేసుకున్న నువ్వులు, ఇది మీరు స్టోర్ చేసి పెట్టుకోండి, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఈ వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి ఒక స్పూన్ వేసేసి కలిపేసి, మీకు ఉప్పు కొంచెం తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేయండి. చెప్పాను కదా, అన్నంకి తినండి, చపాతీకి తినండి, రొట్టెకి కూడా తినండి, దేనికైనా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నార్మల్ కర్రీసే కాకుండా మీకు నేను ఎక్కువగా రెస్టారెంట్స్లో చేసే కర్రీస్ పోస్ట్ చేస్తూ ఉంటానండి. అంటే నా ఛానల్లో మీకు ఎక్కువగా రెస్టారెంట్స్లో లాంటి కర్రీసు, రెస్టారెంట్ స్టైల్ కర్రీసు ఇలా కాదండి. యాజ్ it is మీరు రెస్టారెంట్స్లో ఏ టేస్ట్ అయితే చూస్తారో అదే టేస్ట్ సేమ్ టు సేమ్ మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అంటే నేను చూపించే కర్రీస్ సేమ్ ఎలా అయితే రెస్టారెంట్స్లో మేము చేస్తామో అదే కర్రీసు నేను మీకు ఎలా చేస్తానో చూపిస్తాను. సో కంపల్సరీ ఈ టేస్ట్లన్నీ రుచి చూడాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు గనక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చుకోండి. ఎందుకంటే ఒక లైక్ ఇవ్వడం ద్వారా మీలాంటి చాలామందికి నా వీడియోస్ అనేటివి షేర్ అవుతాయి కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మీకు నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.